గారు విద్యార్థుల్లో నైతికత స్థాయి పెంచాలని చెప్పని, అలాగే ఉపాధ్యాయులని ఆ దిశలో కర్తవ్యం చేయాలని చెప్పి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. చాలా కార్యక్రమాలకి మేము కూడా హాజరు కావడం జరుగుతుంది. ఈసారి ఈ కార్యక్రమం బందర్లో పెట్టడం సముచితంగా ఉందని చెప్పి మాత్రం నేను భావిస్తున్నాను. ఒకానొకప్పుడు యావత్ ఆంధ్రజాతికి విద్యా కేంద్రం ఏదైనా ఉందంటే అది మచిలీపట్నం అన్న విషయం మనం మర్చిపోము. ఇక్కడే మొట్టమొదటిగా నోబెల్ కళాశాల స్థాపించబడి మొట్టమొదటిగా ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టింది మచిలీపట్నంలో. అలాగే హిందూ కళాశాల స్థాపించబడింది. ఆ తర్వాత మహాత్మా గాంధీ గారి యొక్క విద్యా విధానానికి అనుగుణంగా జాతీయ విద్యా విధానం కావాలని చెప్పి గాంధీ గారి కంటే ముందే కాంగ్రెస్ ఒక తీర్మానం చేస్తే ఆ తీర్మానం ప్రకారం మొట్టమొదటి జాతీయ విద్యాలయాన్ని అరవింద ఘోష్ గారు ఆయన స్థాపిస్తే, రెండవ విద్యాలయాన్ని కోపల్లి హనుమంతరావు గారు, పట్టాభి సీతారామయ్య గారు, ముట్నూరు కృష్ణారావు గారు కలిసి ఈ ఆంధ్ర జాతీయ కళాశాల పేరిట ఈ మచిలీపట్నం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజుల్లో ఆంధ్రదేశంలో నలుమూల నుంచి చదువుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా మచిలీపట్నం రావాల్సి వచ్చేది. ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పనిచేసిన కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఇక్కడ నోబెల్ కళాశాల చదివారు. డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి గారు ఆంధ్ర జాతీయ కళాశాల చదివారు. అంటే గోపాలరెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు? నెల్లూరు నుంచి వచ్చారు. బ్రహ్మానందరెడ్డి గారు ఎక్కడ? గుంటూరు జిల్లా నుంచి వచ్చారు. అంటే ఈ ఒక విద్యా మహోన్నతమైన విద్యా కేంద్రం ఏదైనా ఉందంటే అది మచిలీపట్నం చెప్పాలి. ఇక్కడ ఒక మహనీయుడు విద్యా బోధనలో ఆదర్శప్రాయుడు ఎవరంటే రఘుపతి వెంకటరత్న నాయుడు. వారి ఇక్కడ నోబెల్ కళాశాలలో పనిచేశారు. నాకు తెలిసినంత వరకు మనం సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. కానీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి శిష్యులు ఎవరంటే మనం ఏం చెప్పలేము. కానీ రఘుపతి వెంకటరత్న నాయుడు గారు ఒక జాతిని, ఒక తరాన్ని తయారు చేసిన మహోన్నత వ్యక్తి. ఆయన శిష్యులు ఎవరు? ముట్నూరి కృష్ణారావు గారు లాంటి మహోన్నతులు, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు, వైద్యవరపు కాళేశ్వరరావు గారు, అలాగే కాకినాడకి వెళ్ళిన తర్వాత దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, చలం గారు, ఇలా వివిధ రంగాల యొక్క ప్రముఖులందరినీ కూడా తయారు చేసిన వ్యక్తి రఘుపతి వెంకటరత్న నాయుడు గారు. ఆయన చలపల వెంకటశాస్త్రి గారు లాంటి మహోన్నతమైన కవి కూడా ఇక్కడ ఉపాధ్యాయుడు పనిచేశారు. ఆంధ్రజాతీయ కళాశాల విశ్వనాథ సత్యనారాయణ గారు, అడవి బాలరాజు గారు, అలాగే పింగళి వెంకయ్య గారు, ఇత్యాదులందరూ కూడా పనిచేశారు. అంటే మహోన్నతమైన వ్యక్తులు ఎవరైతే భారతదేశంలో ఉంటారో వాళ్ళందరూ కూడా అధ్యాపక వృత్తిని ఈ మచిలీపట్నంలో వాళ్ళు ప్రారంభించిన విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారు, సివి రామన్ గారు, ఇలాంటి మహానుభావులందరూ కూడా ఈ బందర్లో విద్యా వ్యవస్థకి వారి హారతులు పట్టి చదవడం మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఒకప్పుడు తర్వాత ఇప్పుడు మన కళ్ళ ముందు బెజవాడ అయింది. బెజవాడ గారి తర్వాత విజయవాడలో ఈ సిద్ధార్థ ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ వచ్చిన తర్వాత విజయవాడ అయింది. కానీ అంత పూర్వం యావదాంధ్ర దేశానికి కూడా విద్యా రాజధాని ఎక్కడ ఉందంటే మచిలీపట్నం చెప్తారు. అలాంటి మచిలీపట్నంలో ఈ రోజున ఈ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ హిందూ కళాశాలలో కూడా మా నాన్నగారు ఆయన ఇక్కడే చదువుకోవడం జరిగింది. బ్రిటిష్ ఉద్యమానికి ఆయన ఇక్కడే నాయకత్వం వహించడం జరిగింది. దానికంటే ముందు నేను కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం. ఇవాళ ఇక్కడ మా గురువు గారు వేములపల్లి నాగయ్య గారి చిత్రపటానికి, మా నాన్నగారి చిత్రపటానికి ఇక్కడ పుష్పాంజలి ఘటించారు. మా నాన్నగారు ఈ రోజున ఆయన సర్జరీ జరుగుతుంది. ఆయన రాజకీయంగా ఆయన ఎదుగుదలకి కారకులు ఎవరంటే వారు ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఉపాధ్యాయుల ప్రోత్సాహం లేకపోతే ఆయన జాతీయ ఉద్యమంలో వచ్చేవారు. మా తాతగారు జాతీయవాది, ఆయన ఉపాధ్యాయుడే. దాని తర్వాత అమరగడ్డ హై స్కూల్లో చదువుతున్న చిలకపాటి సుబ్బారావు గారు తెలుగు పండితులు ఉండేవారు. ఆయన మా నాన్నగారిని ఎక్కువగా ప్రభావితం చేసిన వ్యక్తి. సత్యాగ్రహ అనేవారు నారాయణమూర్తి గారు, రాధాకృష్ణమూర్తి గారు, ఏలేశ్వర కృష్ణమూర్తి గారు, వారందరూ కూడా విద్యుత్ సత్యాగ్రహం చేస్తుంటే అప్పుడు వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరంటే ఈ చిలకపాటి సుబ్బారావు. దాంతో వాళ్ళకి ఆ రోజున ఈ దేశానికి స్వాతంత్రం కావాలని చెప్పిన కాంక్ష బాల్య దశలో రగులు పిలుపుంది ఎవరంటే ఉపాధ్యాయుడు అనే విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఆ తర్వాత 1944లో మొట్టమొదటిగా దివి తాలూకా కాంగ్రెస్ సమితి ఏర్పడినప్పుడు ఆ సమితికి అధ్యక్షుడు ఎవరంటే వేములపల్లి నాగయ్య గారు, కార్యదర్శి మా నాన్నగారు మందలి కృష్ణ గారు విద్యార్థి. అయితే నా దృష్టి అంటే ఆ నాగయ్య గారు మా గురువు గారు, మా హిందీ మాస్టర్ అవనిగడ్డ హై స్కూల్. అంటే తర్వాత ఆయన రాజకీయాలు రాలేదు, కానీ ఆ తర్వాత మహాత్మా గాంధీ నిర్మాణ కార్యక్రమంలో భాగంగా హిందీ ప్రచారానికి ఆయన జీవితాన్ని అంకితం చేసి చివరికి ఆయన హిందీ మాస్టర్గా ఆయన స్థిరపడటం జరిగింది. అయితే ఇది ఎంత ఏంటంటే మా నాన్నగారిని విద్యార్థి దశలో ఒక ఉన్నతమైన భావాల వైపు, ఈ దేశ స్వాతంత్రం వైపు నడిపించిన వారు ఉపాధ్యాయుని చెప్పడానికి నేను ఈ విషయం ఇక్కడ మనం చేస్తాం. ఆ రోజున కానీ ఆయన వీలు కానీ ఆ పునాదులు వేసి ఆ స్ఫూర్తిని కలిగించకపోతే ఆయన ఉన్నతమైన స్థితికి చేరి ఉండేవారు కాదంటానికి ఉపాధ్యాయుడి పాత్ర ఎంత వహించిందో చెప్పడానికి ఈ విషయాలు చెప్తున్నాను చెప్పి మాత్రం చెప్తాను. ఎప్పుడైనా ఒక మహోన్నత వ్యక్తి రూపొందాడంటే దాని వెనకాల ఖచ్చితంగా ఉపాధ్యాయులు ఉంటారు. అంతేకాకుండా నాకు తెలిసిన దొరుకుతుంది, దీని మీద ఒక దర్జాన్ని చేయట్లేదు, దేవస్థానం కూడా మారటం జరిగింది. కానీ ఏదైనా ప్రాంతంలో ఒక జాతీయ భావాలు గలవారు స్వాతంత్ర సమరయోధులుగా తయారయ్యారంటే ఖచ్చితంగా అక్కడ ఉపాధ్యాయుల పాత్ర దాంట్లో ప్రధానంగా ఉంటుందన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఆ రోజుల్లో కాంగ్రెస్, కమ్యూనిస్టు ఉద్యమాల్లో కొన్ని గ్రామాల్లో కొంతమంది యువకులు ఆ రోజున అలాగే సోషలిస్టు భావాలతో కొంతమంది తయారయ్యారంటే అది కేవలం ఉపాధ్యాయుల ప్రభావం అన్న విషయం కూడా మనం గుర్తించాల్సిన అవసరం. అందుకే ఈ దేశానికి స్వాతంత్రం కావాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి లోకమాన్య బాలగంగాధర తిలక్. స్వరాజ్యమైన జన్మ హక్కు అని చెప్పి ఆయన నినాదం ఇచ్చారు. ఆయన విలేకరులు అడిగారు, ఆయన స్వాతంత్రం కావాలని చెప్పాడు, వాళ్ళు చూసి రావడం జరిగింది. ఇక్కడ రాశారు, బోర్డు పెట్టారు, దాంట్లో లోకమాన్య తిలక్ గారు ఇక్కడ ఈ గదిలో నేను పాఠాలు చెప్పాడు. అంతే అంటే అంతకంటే ఇంకా మనం పెద్ద ఉదాహరణ చెప్పలేము. ఈ దేశానికి కావాల్సింది ఉత్తమ పౌరులు కావాలి. దిశ నిర్దేశం చేయాల్సిన బాధ్యత మాత్రం ఉపాధ్యాయుల మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తాం. ఎందుకంటే ఇవాళ మనిషి విజ్ఞానం అయితే పెరుగుతుంది, కానీ మనిషిలోని మానవత్వం మాత్రం ముఖ్యమైపోతున్న పరిస్థితి. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. దాంతోపాటు సంబంధ బాంధవ్యాలను కూడా ఇవాళ సక్రమంగా లేవు. ప్రత్యేకించి కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది. నేను ఇవాళ నాలుగోసారి ఎమ్మెల్యేని. ఎప్పుడు నా దగ్గర ఎవరు వస్తారు? మా ఊరు అంటే ఎంత అస్తవ్యస్త పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబ వ్యవస్థ ఉందో ఒకసారి ఆలోచించాలి. వాటిని ఎమ్మెల్యే తీర్చలేడు, వాళ్ళకి వాళ్ళు తీర్చుకోవాలి తప్ప మనం తీర్చే పరిస్థితి లేదు. అంటే ఏ రకంగా వచ్చిందంటే వాళ్ళ వ్యవస్థ ఎంత చిన్నాభిన్నంగా ఉందో చెప్పండి. నేను వస్తుంటే ఎవరో ఒకరు చెప్పారు, ఇవాళ ఆశ్చర్యకరమైన విషయం నాకు ఏం చెప్పారంటే, ఇవాళ ఫోటోగ్రఫీకి లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాను, పెళ్ళికి ముందే ఏవో తీస్తున్నాను చేస్తున్నాను. అయితే ఇవాళ పరిస్థితులు నాకు పెద్ద ఆశ్చర్యకరమైన విషయం, షాక్ కొట్టిన విషయం ఏంటంటే, ఇవాళ ఫోటోగ్రాఫర్ అంటే ముందే డబ్బు ఇవ్వమని అడుగుతున్నారంట బిల్లు. ఎందుకు అడుగుతున్నారని చెప్పనంటే, పెళ్లి జరుగుతుంది, పెళ్లి జరిగిన తర్వాత ఎన్నాళ్ళకి ఆల్బమ్ చేస్తారో విడాకులు తీసుకుంటారో తెలియని పరిస్థితి అయిపోయింది. వీళ్ళు ఆల్బమ్ తయారు చేసి ఇచ్చే లోపల విడాకులు అయిపోతున్నాయి. అందుకని విడాకులు అయిన తర్వాత డబ్బు ఇవ్వరు కదా అని చెప్పి వాళ్ళు ఏంటంటే ముందే డబ్బు ఇస్తే తప్ప తీయమని చెప్పిన పరిస్థితి వచ్చారని చెప్పి నాకు చాలా ఆశ్చర్యం. అంటే ఇవాళ వ్యవస్థ ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే సరైన వ్యక్తులు రూపొందుతారు, సరైన సమాజం రూపొందించి సరైన దేశంగా ఈ దేశం ప్రకాశిస్తుంది. అన్నిటికీ మూలం విద్య అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విద్యని సక్రమంగా బోధించాలి అని చెప్పిన తపంతో మా వేములపల్లి కేశవరావు గారు ఈ మహత్తరమైన కార్యక్రమం చేపట్టి ఉత్తమ అధ్యాపకులను ప్రోత్సాహం చేసే విధంగా వారు కార్యక్రమం చేయటం చాలా సంతోషదాయక విషయం. ఎందుకంటే దీన్ని ఈ మీ ఇచ్చే సత్కారం మీ బాధ్యత మరింతగా పెరుగుతుందని కూడా మీరు గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవాళ శిక్షణా సంస్థ, ఉపాధ్యాయ శిక్షణా సంస్థ కూడా అంతంత మాత్రమే కాదు. ఇవాళ మనకి దాదాపు 16,000 మంది కొత్తగా ఉపాధ్యాయులు వస్తున్నారు.
కార్యక్రమాన్ని సందర్భానుసారంగా కాకుండా అనేక మంది ప్రైవేట్ ఉపాధ్యాయులకు నిత్యావసర వస్తువుల పంపిణీ, హుదూద్ తుఫాన్ కారణంగా ప్రభావితమైనటువంటి అనేక మంది విద్యార్థులకు ఉచిత పుస్తకాలు మరియు యూనిఫామ్ పంపిణీ, 6వ ప్రపంచ తెలుగు రచయితల సంఘ సమావేశాల ఆర్గనైజింగ్, 2008లో గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు స్వీకరించిన అవార్డు, 2025లో విశిష్ట ఆచార్య అవార్డు ఏబిపిఎస్, అలాగే మండలి వెంకట కృష్ణారావు శత జయంతి ఉపాధ్యాయ పురస్కారం అందుకున్నారు. అయితే ఆయన గురించి అదేవిధంగా 2023 సెప్టెంబర్ 5వ తేదీన ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కృష్ణా జిల్లా డిఈఓ గారిచే జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో సన్మానం జరిగింది. విద్యార్థులను మానవత నైతిక విలువలతో కూడినటువంటి విద్యను ప్రోత్సహించేందుకై ఆవిడ వారికి విద్యతో పాటుగా వృత్తి విద్య పట్ల ఉన్నటువంటి ప్రాధాన్యతను తెలియజేస్తున్నారు. విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం పట్ల అవగాహన కల్పించడానికి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులచే మోటివేషన్ 100% ఉత్తీర్ణత సాధించి జిల్లా కలెక్టర్, డిఈఓ, డివైఈఓ, ఎంఈఓ అధికారుల నుండి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ శ్రేష్ఠునిగా కీర్తించబడ్డారు. మానవ సేవే మాధవ సేవగా భావించి ఎంపీ యూటీఎఫ్, ఏపీ యూటీఎఫ్ సంఘానికి మండల జిల్లా స్థాయిలో నేతృత్వం వహించి మండలం కృష్ణా జిల్లా చేతి రాతపై ప్రత్యేక శిక్షణా తరగతుల నిర్వహణ, ప్రధాన కార్యదర్శిగా తెలుగు భాష సాంస్కృతిక సామాజిక మచిలీపట్నం, కోశాధికారిగా విద్యార్థి సహాయ సంస్థ మచిలీపట్నం, కార్యదర్శి ఆంధ్ర సారస్వతి సమితి మచిలీపట్నం. ఆయన రూపొందించినటువంటి పుస్తకాలు మొగ్గలు 2012లో పెడన తోటమూల ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థులచే ఛందోబద్ధంగా పద్యాలు రాయించి ముద్రించి మండలి బుద్ధప్రసాద్ గారికి అంకితం ఇవ్వబడినటువంటి జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. విద్యారంగ వార్తా కథనాలు, ప్రత్యేక కథనాలు రాసినందుకు 2014లో మచిలీపట్నం ఆంధ్ర సారస్వతి సమితి ఆధ్వర్యంలో జర్నలిజం విభాగంలో విడియాల చంద్రశేఖరరావు స్మారక పురస్కారాన్ని పొందారు. 2016లో రాష్ట్ర స్థాయిలో సర్వేపల్లి రాధాకృష్ణలో ఆర్థిక సహకారాన్ని కూడా అందించారు. తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు వృత్తి విద్య పట్ల అవగాహన తరగతులు నిర్వహించారు. అటవీ శాఖకు తోడ్పాటును అందిస్తూ విద్యార్థులకు పర్యావరణం పట్ల ఉన్న బాధ్యతను తెలియజేస్తూ 5000 మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. 2010లో ఎంపిక చేసినటువంటి 40 మంది ఉపాధ్యాయులకు మరియు 2011లో ఎంపిక చేసినటువంటి 25 మంది ఉపాధ్యాయులకు అక్టోబర్ 5వ తేదీ ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం రోజున వారి తల్లిదండ్రులైనటువంటి లాల్ మరియు అమీనా గారి స్మారక పురస్కారం అందజేశారు. 2014 సెప్టెంబర్ ప్రభుత్వ పాఠశాలకి పిల్లల్ని పంపండి, వారి బంగారు భవితకు బాటలు వేయండి అనే నినాదంతో క్యాంపెయిన్ చేసి విద్యార్థుల సంఖ్యను పాఠశాలలో 320 నుంచి 510కి పెంచడం జరిగింది. విద్యార్థులకు విద్య పట్ల, వ్యక్తిత్వ వికాసం పట్ల అవగాహన కల్పించడానికి ప్రత్యేక కార్యక్రమాలు రూపకల్పన చేసి ఆచరించారు. 17 సంవత్సరాల నుంచి బోధిస్తున్న అన్ని సబ్జెక్టులలో 100% ఉత్తీర్ణతా శాతాన్ని సాధించారు. 2 సార్లు విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందుకున్నారు. కోవిడ్ పాండమిక్ లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థుల కొరకు 16 టాపిక్స్ మీద ఆన్లైన్ రికార్డ్ వీడియోస్ రూపకల్పన చేశారు. 2024-25లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు పాస్ అయ్యేందుకు ఇంటర్ కమిషనర్ ఆదేశాలతో సంకల్ప మెటీరియల్ 6 సబ్జెక్టులకు ఇంగ్లీషు విద్యార్థులు, పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఆయన వంతు ఆర్థిక సహకారాన్ని అందజేస్తూ విద్యార్థుల యొక్క ఉన్నత చదువులకు క్రమశిక్షణ అనేది ఎంతో అవసరమని వివిధ రకాల వ్యక్తిత్వాన్ని కోశాధికారిగా SRBEC faculty club గుడ్లవల్లేరులో బాధ్యతలు నిర్వహిస్తూ, అలాగే విద్యా సంబంధిత పుస్తకం ఆప్టిమైజేషన్ టెక్నిక్స్ డిపార్ట్మెంట్ గత 5 సంవత్సరాలుగా 10వ తరగతిలో 100% ఉత్తీర్ణత సాధించిన సందర్భంగా కృష్ణా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును స్వీకరించడం జరిగింది. ఏపీ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ కి మచిలీపట్నం డివిజన్ తరఫున జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. పెడన మండల విశ్వ బ్రాహ్మణ సేవా సంఘానికి ట్రెజరర్ గా ఆయన తదుపరి శ్రీ వెన్నేటి శ్రీరామ్ గారు, డైరెక్టర్, స్టార్ కళాశాల, మచిలీపట్నం. శ్రీ టీచర్లకు ఒక నెలవారీ సరుకులు భారీ వితరణగా అందజేశారు. 2022లో గవర్నమెంట్ లేడీ ఎంపీ కాలేజ్ విద్యార్థినీలకు ఉచితంగా ఇంటర్ స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేశారు. 2023 ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే సందర్భంగా హెల్ప్ the helping organisations అనే ప్రదర్శన కనబరిచిన ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్ టాపర్స్ కు, ప్రతి స్కూల్లోని టాప్ 3 ర్యాంకర్స్ కు స్కూల్ కి 10,000 చొప్పున మొత్తం 78 స్కూల్స్ కు 7,20,000 రూపాయలు విలువైన క్యాష్ అవార్డ్స్ ను బహుకరించారు. 2025లో మానవతా విద్యానిధికి 1,00,000 రూపాయలు విరాళం అందజేశారు. Founder of Star Helping of at Star College, EC member of Indian Red Cross Society, President of Machilipatnam మానవ సేవా సంస్థ 2004లో బాధ్యతలు వహించారు. కన్వీనర్ ఆఫ్ విద్యానది మానవత సేవా సంస్థ కృష్ణా జిల్లా వికాసంతో కూడినటువంటి విద్యార్థులుగా తయారు చేయడానికి ఎంతో కృషి చేస్తూ వారి యొక్క విద్యార్థులందరినీ వృత్తి విద్య పట్ల ఉన్న అవగాహన తరగతులు, వారితో పాటుగా వారి తల్లిదండ్రులను కూడా పిలిపించి కెరీర్ కౌన్సిలింగ్ శిక్షణను ఆయన సొంత ఖర్చులతో నిర్వహించడం జరుగుతున్నది. చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈనాటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని గత నెల 21వ తారీఖున నిర్వహించినటువంటి కథలు చెప్పడం, అలాగే క్విజ్ కాంపిటీషన్ సంబంధించి విజేతల్ని ఒకసారి రెడీగా ఉండమని కోరుతున్నాం. అనే అంశంలో ద్వితీయ బహుమతి సాధించింది చీడేపూడి పవన్. ఒకసారి మీ అందరూ క్లాప్స్ ఇస్తే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ తృతీయ బహుమతి సూరవరపు నవీన్, ఏఎన్ఎం వివిఎస్ఆర్ స్కూల్ రెడీగా ఉండాలండి. వచ్చే క్విజ్లో తృతీయ బహుమతి రెండు టీంలకు రావడం జరిగింది. ఇద్దరికి టై అవడం వల్ల రెండు టీంలు కూడా ఎంకరేజ్ చేయాలని వాళ్ళిద్దరికీ కూడా మాస్టర్ ఈకే బాలభాను విద్యాలయం మచిలీపట్నం వచ్చారండి. Public school Machilipatnam, Tagore public school Machilipatnam. Uma Saraswati గారు తీసుకోండి.
జాతి భవిష్యత్తు నిర్మాణంలో ఉపాధ్యాయులు అనేటువంటి అంశంపై తదుపరి ఈనాటి కార్యక్రమ ఆత్మీయ శ్రీ విజయ్ వేములపల్లి గారికి జనరల్ మేనేజర్ కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య.